Breaking news. నమస్తే, నేను మీ krishna. 8tv hyderabad న్యూస్కు స్వాగతం.
Boduppal Shivapuri colony phase 2 17వ వార్డులో పోగుల నరసింహారెడ్డి గారు కార్పొరేటరు. ఆయన సమక్షంలో ఇంతవరకు 2025 నుంచి ఇప్పుడు 2020 నుంచి 25 వరకు ఈ రోడ్ వేయలేదు. చాలా అవస్థ అవుతుంది పోవడానికి. కొంత కంకర దొక్కిసి పెట్టిండ్రు. ఆయన శంకుస్థాపన చేసిండ్రు పోయిన సంవత్సరం జనవరిలో శంకుస్థాపన చేసిండు. వజ్రేష్ యాదవ్ మేయర్ గారు వచ్చి శంకుస్థాపన చేసిండు. ఇంతవరకు రోడ్ వేయనే లేదు. ఇంకా 2 బిట్లు ఖాళీగా ఉన్నాయి. 20 ఫీట్లు అయ్యి 2 బిట్లు అట్లనే ఉన్నాయి ఖాళీగా. ఈ రోడ్డు తొందరగా వేపియాలని మనవి చేస్తున్నాం. శివపురి కాలనీలో ఒక 10-20 ఏళ్లకు డ్రైనేజీ కనెక్షన్ లేదు, నీళ్ళ కనెక్షన్ లేదు. అది కూడా తొందరగా చేయాలని మనవి చేస్తున్నాం సార్. అది శివపురి కాలనీ ఫేజ్ నెంబర్ 2 అండి. అయితే ఇంతవరకు శివపురి కాలనీలో 2020 నుంచి 2025 వరకు ఇదివరకు దీంట్లో కార్పొరేటరు శివపురి కాలనీలో 2020 నుంచి 25 దాకా పోగుల నరసింహారెడ్డి గారు ఉన్నారు. ఇంతవరకు 5 పైసల పని చేయలేదు. కాకపోతే మీరు వచ్చి చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఫేస్ ఫస్ట్ నుంచి సెకండ్ వరకు కనీసం ఒక 200-300 మీటర్లు ఉంటుంది. ఇంతవరకు 100 మీటర్లు ఏమో కంకర దొక్కిచ్చారు. ఇంకా 200 మీటర్ల కనుక అట్లనే ఖాళీగానే ఉన్నది. వచ్చేపోయే ప్రజలకు చాలా అవస్థ ఉన్నది. మళ్ళీ 20 ఫీట్ల రోడ్డు 2 ఉన్నాయి, అవి కూడా వేయలేదు. ఇప్పుడు టీవీ వాళ్ళు వచ్చి, టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి చూసుకున్నారు, చెక్ చేసుకున్నారు. ఇదివరకు ఒక రోడ్డు మనకు మారుతీ నగర్ నుంచి వచ్చేది, దాన్ని డౌన్ చేసిండ్రు. ఇప్పుడు మీరు తొందరగా ఈ రోడ్డు వేపియాలని మనవి చేస్తున్నాను. ఈ శివపురి కాలనీ అన్ని కాలనీలు మొత్తం రోడ్లు అయినాయి, కానీ మా శివపురి కాలనీ కాలేదు సారు. ఏం చేస్తున్నారు కమిషన్? మాది ఇప్పుడు బోడుప్పల్ శివపురి కాలనీలా ఇంతవరకు రోడ్ వేసిన రోడ్లు ఉన్నాయి, రోడ్ వేయనే లేదు కొన్ని రోడ్లు. ఒకటప్పుడు సంజీవరెడ్డి 2014లో వేసిన రోడే, కానీ ఇప్పుడు రోడ్లు కూడా లేవు. అంత జలమయం అయిపోతుంది, వాన పడితే జలమయం అవుతుంది. ఆ ఫోటోలు తీసుకొని చూపెడతా. ఇంతవరకు ఏమీ లేదు. నాకు చాలా బాధ అనిపిస్తుంది boduppal ఇంత అన్యాయమానండి. ఒక ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఒక మండల ఆఫీస్ లేదు, ఒక పోలీస్ స్టేషన్ లేదు, ఒక హాస్పిటల్ లేదండి. నారపల్లిలో ఉన్నది హాస్పిటల్, 10-20 మంది హాస్పిటల్ ఉన్నది నారపల్లి కాడ. 10 మంది కరోనా సెంటర్ అప్పుడు అక్కడికే పోయినాం కరోనాకి, ఇక్కడ లేనే లేదు. గవర్నమెంట్ స్కూల్లో పెట్టి తెల్లారైనా బంద్ చేశారు కదా.
మరి ఆ commissioner ఏం చేస్తుండ్రు, ఆ మేయర్లు ఏం చేస్తుండ్రు, ఎంపీలు ఏం చేస్తుండ్రు, ఎమ్మెల్యేలు ఏం చేస్తుండ్రు? ఇవి అడిగే దిక్కే లేదు.
వైన్ షాప్లో లెక్క పెట్టావా?
ఆ వైన్ షాపులు ఫుల్, తాగడానికి ఫుల్.
లెక్క పెట్టావా?
ఇక పోసే మన బోసిరావు పూలేది ఆశయాలు నెరవేరాలంటే ఎట్లా నడుస్తారు? ఇలా సార్ అంటుండ్రు నా వెళ్ళడానికి లంచాలకు మోసపోయినరని. నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి, నేను నిలబడను అబ్బా అంటుండ్రు. ఇవాళ రేపు పైసలే. ఇప్పుడు మానవత్వం అనేది లేదు మనిషి దగ్గర, మొత్తం పైసలే కావాలి, అంతేనా కదా? ఇక్కడ ఒక బస్ సెంటర్ లేదు. ఒక ఇదేంటి మనకు సంవత్సరానికి ఇంటి ట్యాక్స్ 150 రూపాయలు కడుతున్నారు. మనకు కనీసం ఏదైనా బుక్కులు చదువుకోవడానికి లైబ్రరీ ఉన్నదా? లైబ్రరీ లేదు, ఏమీ లేదు. ఒకటి మన మూత్రశాలలు లేవు, ఏమీ లేవు. ఒక బస్ షెల్టర్ అండి, ఒక బస్ షెల్టర్ అని ఉన్నదా ఇక్కడ? ఎంత బాధ అనిపిస్తుందంటే ఆడోళ్ళు వస్తుంటే పోతుంటే నిలబడినడానికి ఇక్కడ అంబేద్కర్ బొమ్మ కానీ చూడు, అక్కడ బోడుప్పల, అక్కడ చూడు కమాన్ కాడ ఒక బస్ షెల్టర్ అని ఉందా? boduppal ఉందా? ఎక్కడ లేదు. డిపో కాడ ఉన్నదా? ఎక్కడ లేదు.
11 పేపర్లు.
మరి ఎమ్మెల్యేలు ఏం చేస్తుండ్రు?
చూడు, మాట్లాడు.
ఏం మాట్లాడాలి? ఒక్కటి కాలేజే ఏది లేదు ఇక్కడ. Boduppal ఏమైనా ఉన్నదా? మీరే చెప్పండి. ఏదీ లేదు. ఒకటి ఇంకొకటి, నేను ప్రతి సంవత్సరము పిల్లలు 16 ఏళ్ళని 15 18 ఏళ్ళు వస్తున్నాయి. వాళ్ళకి ఆధార్ కార్డుకున్నదా? రేపు రేషన్ కార్డుకున్నదా? ఏ సెంటర్ ఉన్నదా? లేదు. లైబ్రరీ ఉందా? ఒకటి ఒక ఫంక్షన్ హాల్ ఉన్నదా? ఏం చేస్తున్నారు commission?
Thanks for watching.